దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు నాలుగు. ఈరోజు వాక్య భాగము, జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించెను. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. జయించు జీవితము యొక్క రహస్యము ఇదే. మన జీవితంలోనికి ఏ అపవిత్రతను రానియ్యకూడదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్త ప్రభావమునందు సామాన్య విశ్వాసముంచుట ద్వారానే విజయం పొందగలము. ఒకవేళ సాతాను మనలను దినమునకు వెయ్యి పర్యాయములు అపవిత్రపరచుటకు పూనుకొన్నను ప్రభు రక్తములో అన్ని మార్లు కడగబడి అపవిత్రత నుండి రక్షింపబడుదుము. విశ్వాసముతో మనమిట్లు చెప్పవలెను, నేను అపవిత్రముగా ఉండగోరను, నేను శుద్ధీకరింపబడవలనని కోరుచున్నాను. ప్రభువా, నీ రక్తముతో నన్ను శుద్ధీకరించి నన్ను కప్పుము. ఈ రీతిగా ఏ శోధనైనను జయించగలము. తన జీవితములో ఏమి జరగనయ్యున్నదో దానియేలునకు తెలియదు. అయినను తన జీవితములో దేవుడు గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడను విషయమును మాత్రము ఎరిగి ఉండెను. నీ పట్ల కూడా దేవుడు గొప్ప ఉద్దేశమును కలిగి ఉన్నాడని గుర్తించుము. దాని కొరకై నిన్ను సిద్ధపరుచున్నాడు. కనుక అపవిత్రుడవు కాకూడదని నీ హృదయములో తీర్మానించుకొనుము. దానియేలు శాఖ ధాన్యములను మాత్రమే పుచ్చుకొన నిశ్చయించెను. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. అతడును అతని స్నేహితులను శాఖాధాన్యములను మించి ఏమియు కోర్రైరి. పాలు గాని మరి ఏ పానీయమునైనను కనీసము పుష్టినిచ్చు ఆహారమునైనను వారు ఆశించలేదు.
నీళ్లు, శాఖ ధాన్యములతోనే వారు తృప్తిపడిరి. ఈ ఆహారముతోనే వారు ఇతరుల కంటే ఆరోగ్యముగాను, బలముగాను, ప్రకాశముగాను ఉందురని విశ్వాసము ద్వారా ఎరిగిరి. Praise the Lord.